VAASTHAVALU live టీవీకి స్వాగతం. దయాకర్ రెడ్డి ఆశయాలను కొనసాగిస్తాం, ఘన నివాళులు. మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు కొత్తకోట దయాకర్ రెడ్డి ఆశయాలను కొనసాగిస్తామని ఆయన అభిమానులు పేర్కొన్నారు. శుక్రవారం ఆయన రెండో వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయన చేసిన సేవలను కొనియాడారు. అనేక మంది రాజకీయ నాయకులను తయారు చేసిన మహానుభావుడిగా పేర్కొన్నారు. ఆయన చేసిన సేవలు పేదల గుండెల్లో ఇప్పటికే గుర్తుగా ఉండిపోయాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన అభిమానులు ఆత్మకూరు మాజీ సర్పంచ్ కట్టెల మండిరాములు, మేడిపల్లి బాలకృష్ణారెడ్డి, జూరాల తిరుపతయ్య గౌడ్, ఎస్టీడీ శ్రీనివాసులు, గాలిపంప శ్రీనివాసులు, రామలక్ష్మారెడ్డి, దేవరపల్లి కురుమన్న, జూరాల రవి, బాలకిష్టపురం వెంకటేష్, చాకలి సత్యనారాయణ, ఖానాపురం లచ్చన్నగౌడ్, కొండాపురం కురుమూర్తి, విశ్వం రవి, మేస్త్రి వెంకటన్న తదితరులు పాల్గొన్నారు.